గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. ఇక్కడ కథలు మీ మనసును తాకుతాయి. మన మనస్సుతో ప్రేమిస్తున్నప్పటికీ ఎదుటివారు మనల్ని పట్టించుకోకపోతే మనసు విరిగిపోతుంది. కానీ అదే సమయంలో మనం బలహీనంగా ప్రవర్తిస్తే వారు ఇంకా దూరమవుతారు. అందుకే మన విలువను కాపాడుకుంటూ ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలి. ఈరోజు అలాంటి 5 పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. వారు పట్టించుకోకపోతే వారికి వెంటనే అందుబాటులో ఉండకండి. ఇలా చేస్తే వారికి మీ విలువ అర్థమయ్యేలా చేస్తుంది. మీ సమయాన్ని నిజంగా మిమ్మల్ని గౌరవించే వారికి ఇవ్వండి. మీ సమయం అమూల్యం, దాన్ని ఎవరికోసం వృధా చేయకండి. వారు పట్టించుకోవడం మానేసినప్పుడు మీ జీవితాన్ని ఖాళీగా ఉంచవద్దు. కొత్త పనులు, కొత్త హాబీలు మొదలుపెట్టండి. మీ సంతోషం వాళ్లపై ఆధారపడకూడదు. మీ సంతోషానికి కారకులు మీరే అనే సూత్రాన్ని గట్టిగా నమ్మి ఆచరించండి. మీరు మెరుగుపడుతున్నప్పుడు వాళ్ళు తిరిగి మిమ్మల్ని చూడ్డానికి హాజరవుతారు. ఎవరైనా మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే అది ఆమోదయోగ్యం కాదు అనేది వారికి స్పష్టంగా తెలియజేయాలి. అవసరమైతే దూరంగా ఉండాలి. మీ గౌరవం కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. పరిమితులు పెట్టడం మీ శక్తికి గుర్తు. కొన్నిసార్లు మాటల కంటే మౌనం బలంగా ఉంటుంది. మౌనం ద్వారా మీ అసంతృప్తి, మీ నిరీక్షణ చెప్పవచ్చు. వారు మీ గైర్హాజరీని గుర్తించనివ్వండి. మౌనం మీ స్వాభిమానాన్ని పెంచుతుంది.
వారిని మార్చడానికి ప్రయత్నించడం మానేసి మీలో మీరు పెట్టుబడి పెట్టండి. అది చదువు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేదా కొత్త నైపుణ్యం కావచ్చు. మీ ఎదుగుదలే వారికి మీ విలువ గుర్తు చేస్తుంది. మీరు వెలుగుతుంటే వారు మిమ్మల్ని చూడకుండా ఉండలేరు. మీ మార్పు చూసి వారు మీ విలువను అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. కానీ అప్పటికే మీరు బలమైన వ్యక్తిగా మారిపోతారు. ఇక మీరు ఎవరి పట్టింపుకి ఎదురు చూడరు. మీ గౌరవం మీ చేతుల్లోనే ఉంటుంది. వారు పట్టించుకోకపోవడంతో మీ విలువ తగ్గిపోదు. మీ విలువను మీరు గుర్తించకపోతేనే అది తగ్గుతుంది. గుర్తుంచుకోండి, మీరు ఎప్పటికీ ప్రత్యేకమే. మీ జీవితాన్ని మీరు గర్వపడేలా మలుచుకోండి. ఎవరి నిర్లక్ష్యం కారణంగా మీ జీవితం ఆగిపోనివ్వద్దు. ప్రతిరోజు ఒక కొత్త అవకాశమని భావించండి. మీ కలలను సాధించడంలో బిజీగా ఉండండి. ఇలా చేస్తే మీరు మీ జీవితానికి హీరో అవుతారు. గుర్తుంచుకోండి, మీరు గౌరవం కోల్పోవడం ఎప్పుడంటే ఎవరో మిమ్మల్ని పట్టించుకోకపోయినప్పుడు కాదు, అది మీరు మీ విలువను మర్చిపోయినప్పుడే. మీ స్వాభిమానాన్ని కాపాడుకోండి. ఈ వీడియో నచ్చితే I follow your true words అని కామెంట్లో రాయండి. మరుసటి వీడియో పట్టించుకోని వారిని మార్చే నీ మౌనంతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. నా ప్రతి వీడియో మీకు చేరుతుంది.